అమెరికా ప్రెసిడెంట్ Donald Trump H-1B visa annual ఫీజును $1,00,000 పెంచేశారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
దాంతో అమెరికాలో ఉండే టెక్ కంపెనీలు ఇతర దేశాల్లోని వారిని నియమించుకోవాలంటే భారీగా డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో microsoft, అమెజాన్, మెటా కంపెనీలు తమ ఎంప్లాయీస్కి కీలక ఆదేశాలను జారీ చేశాయి. microsoft కంపెనీ తమ ఉద్యోగులకు ఇంటర్నల్ మెయిల్ పంపించినట్లుగా తెలుస్తోంది. ఇతర దేశాల్లో ఉన్న H-1B, H4 వీసాదారులందరూ సెప్టెంబర్ 21లోగా అమెరికాకు తిరిగి రావాలని స్పష్టం చేసింది. అమెరికాలో ఉన్న తమ ఉద్యోగులు ఎవ్వరూ కూడా విదేశీ ప్రయాణాలు చేయొద్దని microsoft హెచ్చరించినట్లుగా తెలుస్తోంది. microsoft తో పాటు మెటా కూడా తమ ఉద్యోగులకు కీలక ప్రకటన చేసినట్లుగా తెలుస్తోంది. ట్రంప్ నిర్ణయంపై స్పష్టత వచ్చే వరకు అమెరికాలో ఉన్న తమ ఉద్యోగులు ఎక్కడికి వెళ్లొద్దని పేర్కొంది. ఇతర దేశాల్లోని H-1B, H4 వీసాదారులందరూ కూడా 24 గంటల్లోగా అమెరికాకు వచ్చేందుకు ఏర్పాట్లు చేసుకోవాలని వెల్లడించింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.